सरलभाषा संस्कृतं, सरसभाषा संस्कृतं, सरस सरल मनोज्ञ मङ्गल देव भाषा संस्कृतं। मधुरभाषा संस्कृतं, मृदुलभाषा संस्कृतं।
మృదుల మధుర మనోహరామృత తుల్య భాషా సంస్కృతం.
देवभाषा संस्कृतं, वेदभाषा संस्कृतं।
భేద భావ వినాశకం ఖలు దివ్య భాషా సంస్కృతం.
అమృతభాషా సంస్కృతం, అతుల భాషా సంస్కృతం।
సుకృతి జనకృతి పరిలసిత శుభవరద భాషా సంస్కృతం.
భువన భాషా సంస్కృతం, భువన భాషా సంస్కృతం।
భరత భువి పరిలసిత కావ్య మనోజ్ఞ భాషా సంస్కృతం.
శస్త్రభాషా సంస్కృతం, శాస్త్రభాషా సంస్కృతం।
శాస్త్ర శాస్త్ర ప్రదర్శ భారత రాష్ట్ర భాషా సంస్కృతం.
పఠామి సంస్కృతం నిత్యం.
సంస్కృతం నిత్యం.
వదామి సంస్కృతం సదా.
వదామి సంస్కృతం సదా.
సదా.
దానివల్ల తెలుసు త్రీ టైమ్స్ ఎవడన్నా రాంగ్ పాస్వర్డ్ పెట్టి.
ధ్యాయామి సంస్కృతం సమ్యక్.
ధ్యాయామి సమ్యక్.
సంస్కృతం
వందే సంస్కృతమాతరం.
వందే సంస్కృతమాతరం.
సంస్కృతస్య ప్రసారాయ.
సంస్కృతస్య ప్రసారాయ.
నైజం సర్వం దదామ్యహం.
నైజం సర్వం దదామ్యహం.
సంస్కృతస్య సదా భక్తో.
సంస్కృతస్య సదా భక్తో.
వందే సంస్కృతమాతరం.
వందే
సంస్కృతమాతరం.
సంస్కృతస్య కృతే జీవన్.
సంస్కృతస్య కృతే
జీవన్.
సంస్కృతస్య కృతే యజన్.
సంస్కృతస్య కృతే యజన్.
ఆత్మానమాహుతం మన్యే.
ఆత్మానమాహుతం మన్యే.
వందే సంస్కృతమాతరం.
వందే సంస్కృతమాతరం.
వందే సంస్కృతమాతరం.
వందే సంస్కృతమాతరం.
జయతు సంస్కృతం, జయతు భారతం.
జయతు
జయతు సంస్కృతం, జయతు భారతం.
వదత సంస్కృతం, జయతు భారతం.
సంస్కృతం జయతు భారతం.
సర్వేభ్యః నమో నమః, నమస్కారः.
నమస్కారం.
సర్వేభ్యః నమో నమః, నమస్కారः.
ఆ, నమస్కారः. ఉత్తమం.
నమస్కారः.
హరి ఓం. ఆ, మ- మమ నామ తిరుమలేశः, భవతः నామ కిం?
భవత్యాః నామ కిం? మమ నామ
మమ
మమ నామ శ్రావణి.
రాధాకుమారి.
భవతః నామ కిం? భవత్యాః నామ కిం?
భవతః నామ కిం?
మమ నామ నాగమల్లేశ్వరి.
భవత్యాః నామ కిం?
భవతః నామ కిం? భవత్యా నామ కిం?
మమ నామ సతీష్ కుమారः.
ఉమ్. మమ నామ అంటే నా యొక్క పేరు. భవతః నామ కిం అంటే మీ పేరేమిటి?
పేరేమిటి?
ఆ, ఆ.
ఫర్ మేల్.
భవతః నామ కిం అంటే మగవాళ్ళకి, భవత్యాః నామ కిం అంటే
ఆడవాళ్ళు.
ఆడవాళ్ళు.
ఆడవాళ్ళకి. ఆ, భవతః నామ కిం, భవత్యాః నామ కిం. మమ నామ అంటే
నా పేరు.
నా యొక్క పేరు.
నా యొక్క పేరు.
My name is. నిన్న మనం వేర్వేరుగా ఆడవాళ్ళకి ఎందుకు ఉంటాయి అని చెప్పుకున్నాం మనం? మగవాళ్ళకి వేరే ప్రశ్న. ఆ?
స్పష్టత కోసం.
స్పష్టత. ఆ, ఆ, ఆ. స్పష్టత కోసం ఉంటుందని చెప్పుకున్నాం మనం. ఉమ్. ఆ, ఎవరికి ఇది భవతః నామకిం అని ఎవరికి అనాలి?
మగవాళ్ళకి.
మగవాళ్ళకి. ఆ, భవ భవత్యాః నామకిం అని
ఆడవాళ్ళకి.
మహిళలకి. ఆ, ఉత్తమం. భవతః నామకిం, భవత్యాః నామ కిం. దీని తర్వాత మనం ఆ, పుల్లింగ శబ్దాలు, స్త్రీలింగ శబ్దాలు చెప్పుకుందాం. ఒకసారి పలకండి ఇవన్నీ కూడా.
గణేశ.
గణేశః, శివః, ఆంజనేయః, రామః,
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 శ్రీకృష్ణః, వివేకాన స్వామి వివేకానందః,
సా
బాలగంగాధర తిలకః, భగత్ సింగః, సుభాష్ చంద్రబోసః, బాలకః, వృద్ధః,
భగత్ సింగ్, బాలకః, వృద్ధః, సావాల్కరః,
బాలకః, వృద్ధః.
వృద్ధః.
ఆ, ఉత్తమం. మొత్తం పదాలని మనం ఎన్ని రకాలుగా విభజన చేసాము? మూడు రకాలు.
రకాలుగా.
ఒకటి పుల్లింగ శబ్దాలు, స్త్రీ స్త్రీలింగ శబ్దాలు, నపుంసకలింగ శబ్దాలు.
నపుంసక.
ఆ, పుల్లింగ శబ్దాలకి ఏంటి నియమము?
అహ.
అంటే చివరన
అహ, చివరి అక్షరం అహ.
ఆహా విసర్గతో ఎండ్ అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా పుల్లింగ శబ్దాలు అని చెప్పుకున్నాం. ఉదాహరణకి గణేశుడు ఉంటే గణేశ, శివుడు
గణేశః,
శివః,
శివః,
శివ, రాముడు
రామః,
ఆంజనేయుడు
ఆంజనేయః,
ఆంజనేయః,
శ్రీకృష్ణుడు
శ్రీకృష్ణః,
శ్రీకృష్ణః,
బాలకుడు
బాలకః,
బాలకః,
వృద్ధుడు
వృద్ధః,
నరేషుడు
నరేశః,
హరీషుడు
నరేశః,
నరేశః,
గిరీశుడు
గిరీశః,
గిరీశః,
సురేషుడు
శ్రీశః.
ఆ, అన్నిటికీ డూ వస్తే అహ వస్తుంది. తర్వాత తర్వాత ఏం చెప్పుకున్నాం మళ్ళీ?
దీపః.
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 వస్తువులకి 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 కూడా వస్తువులకి కూడా పుల్లింగాలు, స్త్రీలింగాలు, నపుంసకాలు ఉంటాయని చెప్పుకున్నాం.
దీపః.
ఉదాహరణకి
గోళదీపః, దండదీపః,
గోళదీపః,
దండదీపః, ఆ,
కరదీపః, తైలదీపః,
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 ఆ,
వర్ణలేపన కూర్చః, దంత ప్రక్షాళన
ఆ,
దంతకూర్చః,
వస్త్ర ప్రక్షాళన కూర్చః,
ప్రక్షాళన కూర్చః, స్యూతః, కరస్యూతః,
పాఠశాల స్యూతః, మార్గః, లోహమార్గః,
ఆ, ఆ,
లోహమార్గః,
మార్గః, లోహమార్గః,
ఆ, లోహమార్గః,
కారు మార్గః,
ఆ, భక్తి మార్గః, మోక్ష మార్గః,
మోక్షమార్గః, స్వర్గమార్గః, నరకమార్గః,
స్వర్గమార్గః, నరకమార్గః,
అహింసా మార్గః,
ఆ, స్వర్గ మార్గ.
స్వర్గమార్గః,
ఆ, నిన్న రాకుండా నిన్న మొన్న రాని వాళ్ళు ఈ రోజు కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా? నూతన జనాహ.
మహోదయ, కర్నూలు.
కర్నూలు. ఆ, అవ- అర్థమై అర్థమవుతుందా మీకు మేము చెప్పేది?
అర్థమవుతుంది.
ఉమ్, వస్తు. వస్తువులకు కూడా పుల్లింగ శబ్దాలు, స్త్రీలింగ శబ్దాలు, నపుంసకలింగ శబ్దాలు ఉంటాయి అనుకున్నాం. ఇక్కడ చషకః, చషకః అంటే గ్లాస్, తాళః, దేవాలయ, వృక్షః,
వృక్షః, చమసః.
చెప్పండి ఒకసారి. చషకః,
చషకః, తాళః, దేవాలయః, వృక్షః, చమసః, చమసః,
దేవాలయః, చమనః,
చమనః,
చమసః. ఆ, తర్వాత సింహ, సింహ అంటే
సింహః, వ్యాఘ్రః,
సింహః,
వ్యాఘ్రః, భల్లూకః,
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 చిత్రః, గర్దభః, శృగాలః,
గర్దభః, శృగాలః,
శృగాలః, అశ్వః,
అశ్వః,
అశ్వః. ఆ, శృగ శృగాలః అంటే నక్క.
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 ఆ, ఇవన్నీ ఇంకా ఆ, మహిషః,
మహిషః, కర్యాదః,
మహిషః,
కర్యాదః,
వానరః, చిత్రోష్ట్రః, చిత్రరాసభః, నకులః, శశః, మూషకః, చిత్రోడః.
చిత్రోష్ట్రః, చిత్రరాసభః, నకులః, శశః, మూషకః,
చిత్రోడః,
శశక, మూషకః,
ఆ, మ- మహిషః అంటే దున్నపోతు, కర్యాదః హిప్పోపోటమస్, వానరః
కోతి,
కోతి,
కోతి, చిత్రోష్ట్రః జిరాఫీ, చిత్రరాసభః కంచరగాడిద,
జిరాఫీ,
జీబ్రా,
నకులః ముంగీస, శశః రాబిట్, కుందేలు, మూషకః ఎలుక, చిత్రోడః ఉడత.
ముంగీస, కుందేలు, ఎలుక, ఉడత,
ఉడత.
ఉమ్. మొత్తం ఇవన్నీ కూడా ఏంటివి?
పుంలింగ
పుంలింగ శబ్దాలు.
పుంలింగం.
పుంలింగ
ఆ, ఎందుకు పుల్లింగ శబ్దాలైనవి? చివరన వచ్చింది.
ఆహా వచ్చింది.
అహ.
తర్వాత స్త్రీలింగ శబ్దాలు. స్త్రీలింగ శబ్దాలకు ఏంటి నియమము? చివరన
ఆకారం
దీర్ఘం వస్తుంది.
ఆ,
ఇకారము ఆకారము.
ఆ, ఆ, బాలిక, మహిళ,
వైద్య, శిక్షిక,
విద్య, ఆరక్షిక, పాచిక, స్థాళిక,
పాచిక, స్థాళిక,
స్థాళిక,
చిక,
మాపిక, మాల,
మాపిక, పేటిక. చివరిగా ఏమొచ్చింది? ఆ వచ్చింది కాబట్టి వీటిని ఆకారాంత స్త్రీలింగ శబ్దాలు.
స్త్రీలింగ శబ్దాలు.
ఆకారాంత స్త్రీలింగ శబ్దాలు.
ఆకారాంత స్త్రీలింగ శబ్దాలు.
ఆ, చివరి ఆతో ఎండ్ అయింది కాబట్టి ఆకారం. మాపిక అంటే స్కేల్,
స్కేల్.
తర్వాత ఈకారాంత స్త్రీలింగ శబ్దాలు, ఈతో ఎండ్ అవుతుంది. సరస్వతి, లక్ష్మీబాయి,
సరస్వతి,
లక్ష్మీబాయి, లేఖని, అంకణి, కర్తరి, ఘటి, దూరవాణి,
లేఖని, అంకణి, కర్తరి, ఘటి, దూరవాణి, పుష్పధాని,
దూరవాణి,
పుష్పధాని,
పీ, ద్రోణి.
కూపి, ద్రోణి.
ఇవన్నీ కూడా ఈకారాంత స్త్రీలింగ శబ్దాలు. ఆకారాంత స్త్రీలింగ శబ్దాలు, ఈకారాంత స్త్రీలింగ శబ్దాలు. ఆకారాంతంలో ఆ చివరన వస్తుంది, ఈకారాంతంలో ఈ చివరన వస్తుంది. ఏకారంలో అయినా దీర్ఘం వస్తుంది, ఆ గాని ఈ గాని. దీర్ఘాలు వచ్చేవన్నీ కూడా స్త్రీలింగ శబ్దాలు.
స్త్రీలింగ శబ్దాలు.
జలం పోస్తే జలకూపి, తైలం
జలకూపి,
జలకూపి,
తైలం వేస్తే ఔషధం వేస్తే ఔషధ
తైలకూపి,
ఔషధకూపి,
ఫలరసం ఆ, పాలకూపి, నీళ్ళకూపి, అమృతకూపి.
Forty six.
ఆ, తర్వాత మూడోది నపుంసకలింగ శబ్దాలు. నపుంసకలింగ శబ్దాలకి ఏంటి నియమము? చివరన అమ్మ వస్తుంది.
అమ్మ.
పుస్తకం,
పుష్పం,
ఫలం,
ఫలం,
నం,
వ్యజనం,
సంగతం, పరం,
వాతాయనం,
వాతాయనం,
ఛత్రం,
దర్పణం.
ఆ, ఇవన్నీ కూడా ఏంటివి? నపుంసకలింగ శబ్దాలు. ఎందుకు నపుంసకలింగ శబ్దాలు అయినాయి అంటే చివరన అని వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా నపుంసకలింగ శబ్దాలు. తర్వాత భారవాహనం, రుగ్మవాహనం,
రుగ్మ రైలు వాహనం,
మెట్రోయానం, నౌకాయానం, విమానం, ఉదగ్రయానం, చక్రం.
యానం, విమానం, ఉదగ్రయానం, చక్రం.
ఇవన్నీ ఏంటివి? ఇవి కూడా నపుంసకలింగ శబ్దాలు. భారవాహనం అంటే హెవీ వెహికల్, రుగ్ణవాహనం అంబులెన్స్,
హెవీ వెహికల్,
అంబులెన్స్,
రైలయానం
రైలు,
ట్రైన్, మెట్రోయానం మెట్రో, నౌకాయానం షిప్, విమానం
రైలు, షిప్,
విమానం,
ఉదగ్రయానం హెలికాప్టర్, చక్రం వీల్. ఇవి కూడా అమ్మ వచ్చింది కాబట్టి ఇవి ఇవి కూడా నపుంసకలింగ శబ్దాలు.
నపుంసకలింగం.
దీని తర్వాత చదవండి.
వృషభ శకటః, అశ్వశకటః,
వృషభ శకటః, లింగం, అశ్వశకటః, త్రిచక్రికా స్త్రీలింగం, త్రిచక్రికా స్త్రీలింగం, భారవాహనం నపుంసకలింగం, యంత్ర త్రిచక్రికా స్త్రీలింగం, స్కూటరయానం,
భారవాహనం, బైకయానం, కారయానం,
వృషభ శకటః. వృషభ శకటః అంటే ఎద్దుల బండి, బుల్లకాట్. అశ్వశకటః గుర్రపు బండి.
బండి.
ఆ, ఇవి రెండు కూడా ఏంటివి? పుల్లింగ శబ్దాలు. ఎందుకంటే చివరన విసర్గ వచ్చింది కాబట్టి.
విసర్గం.
ఆ, తర్వాత ద్విచక్రిక, త్రిచక్రిక, యంత్ర త్రిచక్రిక, ఈ ఈ మూడు స్త్రీలింగ శబ్దాలు.
స్త్రీలింగం.
స్త్రీలింగ శబ్దం.
ఎ- ఎందుకు అంటే చివరన ఆ అని దీర్ఘ వచ్చింది కాబట్టి.
అకారాంతం.
భారవాహకం, స్కూటర్ యానం, బైక్ యానం, కార్యానం, లోకయానం, ఈ ఐదు నపుంసకలింగ శబ్దాలు.
నపుంసకలింగం.
ఎందుకు అంటే
అమ్మ.
ఇవన్నీ కూడా అమ్ముతో ఎండ్ అయినాయి కాబట్టి, ఉం? అమ్మ వచ్చింది కాబట్టి ఇవన్నీ నపుంసకలింగ శబ్దాలు. పుల్లింగ శబ్దాలు ఆ,
ధూమశకటం అనకూడదండి.
ఆ, అనొచ్చు. ఆ ధూమశకటం, వాయుశకటం, ఉమ్, ఏదైనా, ఉమ్, శునక శకటం, ఉమ్, గర్దభ శకటం, ఏదైనా పెట్టచ్చు. ఏషః, ఏషః అంటే ఇతను, సహ అంటే అతను, కహ అంటే ఎవరు.
ఎవరు?
ఎవరు?
ఇతను ఎవరు అంటే మన సంస్కృతంలో ఏం చెప్పాలి? ఇతను ఎవరు?
ఏషః కిం?
ఏషః కహ.
ఏషః
ఇత- ఇతను ఎవరు? ఏష- ఏషః కహ. ఏషః కహ.
ఏషః
ఏషః సుభాష్ చంద్రబోసః. ఆ, అతను ఎవరు అంటే ఏమనాలి సంస్కృతంలో?
సహ కః.
ఏష సహ.
కహ.
సహ కః.
సహ కహ. సహ అంబేద్కరః.
అంబేద్కరః.